Hello friends, welcome to Sainika jobs adda. Sanjay Reddy, retired Air Force. Friends, R P F notification అనేది రిలీజ్ కావడం జరిగింది. దయచేసి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో మీ డాక్యుమెంట్స్ ప్రాపర్గా పెట్టుకోండి. పేరు దగ్గర నుంచి, క్యాస్ట్ సర్టిఫికేట్ నుంచి, ఇంక ఏదైతే సర్టిఫికేట్స్ అడుగుతున్నారో, ఫొటోస్ దగ్గర నుంచి, సిగ్నేచర్ దగ్గర నుంచి ప్రాపర్గా మీ డాక్యుమెంట్స్ పెట్టుకొని అప్పుడు అప్లై చేసుకోండి. ఏ డౌట్ ఉన్నా కూడా అప్లై చేసుకోవద్దు, తర్వాత డౌట్ క్లారిఫై చేసుకొని అప్లై చేసుకోండి. అతి ముఖ్యంగా మీరు నెట్ సెంటర్లో వాళ్ళకి ఇచ్చేసే డీటెయిల్స్ మీరు ఎక్కడికో వెళ్ళిపోయి ఫిల్అప్ చేయండి అంటే వర్కౌట్ కాదు, ఖచ్చితంగా తప్పులు జరుగుతాయి. మీ దగ్గర మీరు వాళ్ళని దగ్గర కూర్చోబెట్టి మీరు ఫిల్అప్ చేసుకోండి, అది ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సిన పని, రైట్? సో తప్పకుండా ఆర్పిఎఫ్ అప్లికేషన్ అయితే ఖచ్చితంగా వేయండి ప్రతి ఒక్కరు. ఇక ఆర్పిఎఫ్కు సంబంధించి ఈసారి అనూహ్యంగా చెప్తున్నాను, నిజంగా అనూహ్యంగా ఒక చిన్న మార్పు అనేది రావడం జరిగిందనమాట. ఆ చిన్న మార్పు అనేది మన సౌతర్న్ జోన్ వాళ్ళకు చాలా పెద్ద మార్పుగా మనం గమనించవచ్చు, రైట్? చాలా పెద్ద ఇబ్బందిగా మనం గమనించవచ్చు. ఎందుకంటే ఈ కట్ ఆఫ్ లెవెల్స్ అనేది లాస్ట్ టైం ఏదైతే మన సౌతర్న్ జోన్స్కి వచ్చిందో ఇప్పుడు ఆ ఆ కట్ ఆఫ్ లెవెల్స్ అనేది ఉండబోవండి, హండ్రెడ్ పర్సెంట్ ఉండబోవు, రైట్? సో లాస్ట్ ఇయర్కు వచ్చిన నోటిఫికేషన్ ఈ యొక్క ఇయర్కు వచ్చిన నోటిఫికేషన్ యొక్క తేడా అదే. ఆ తేడా గురించి మాట్లాడుకుందాం. కట్ ఆఫ్ లెవెల్స్ ఎంతవరకు మనం ఇంకా ఎక్కువగా పెంచుకోవాల్సిన దాని గురించి మాట్లాడుకుందాం. అండ్ మనము ఈ అలాంటి కట్ ఆఫ్ లెవెల్స్ను పెంచుకోవాలి అంటే మనం చేయవలసిన ఇంటెన్సివ్ ప్రిపరేషన్ ప్లాన్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే వీడియోస్, ఫ్లాష్ న్యూస్ కావచ్చు, మనకు నాలెడ్జ్కి సంబంధించిన వీడియోస్ కావచ్చు, మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతూ ఉంటాయి అన్నమాట, రైట్? సరే చూద్దామండి. ఇక్కడ తమ్నేల్లో చూసిన విధంగా తమ్నేల్లో మీరు చూస్తున్నారు, గమనిస్తున్నారు, ఆ ఓబీసీకి వచ్చేసి దాదాపుగా నూట ఇరవై, ఎస్ ఓసీకి వచ్చేసి నూట పదిహేడు, రైట్? ఎస్సీ ఓసీకి వచ్చేసి నూట పదిహేడు, ఎస్సీ ఎనభై ఆరు, ఎస్టీ ఎనభై రెండు, ఎక్స్ సర్వీస్ మెన్ మనకు అరవై రెండు, అత్యధికంగా ఓబీసీ వచ్చేసి నూట ఇరవై, అంటే నూట ఇరవైకి నూట ఇరవై మార్కులు అనమాట. ఇమాజిన్ నూట ఇరవైకి నూట ఇరవై మార్కులు. మనం ఏదో ఎనభై తెచ్చుకుంటే సరిపోతుంది, డెబ్బై ఏడు తెచ్చుకుంటే సరిపోతుంది, అరవై ఐదు తెచ్చుకుంటే సరిపోతుంది అనే ఆలోచనల్లోనే ఉన్నామన్నమాట. ఇంకో విషయం ఏంటంటే వీడియో చూసి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, రైట్? మీరు ఇంకా ధైర్యం తెచ్చుకొని ఇంకా ఎక్కువగా అంత రెండింత రెండింతల మీరు ధైర్యంతో మీరు ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాల్సింది, రైట్? వాస్తవాలకు దగ్గరగా ఉండండి, అది నేను మీకు చెప్తున్నాను అనమాట. వాస్తవం ఏంటంటే ఖచ్చితంగా ఇలాంటి కట్ ఆఫ్స్ లాస్ట్ టైం వచ్చాయి, అంటే ఈసారి ఇలాంటి కట్ ఆఫ్స్ మళ్ళీ రాబోతాయి కూడా, అదే నేను మీకు తెలియజేస్తున్న విషయం అనమాట, రైట్? సరే చూద్దామండి. ఒకవేళ మనకు నోటిఫికేషన్కు లాస్ట్ టైంకి ఇక్కడికి వచ్చిన మధ్య డిఫరెన్స్ ఏంటంటే, లాస్ట్ టైం మనకు వచ్చేసి నోటిఫికేషన్లో జోనల్ వైజ్ గ్రూపింగ్ సిస్టమ్ చేసి మనకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. వేకెన్సీస్ కూడా అలా గ్రూపింగ్ సిస్టమ్ వైజే అలాట్ చేయడం జరిగింది అనమాట. గ్రూపింగ్ వైజే అలాట్ చేయడం జరిగింది వేకెన్సీస్, రైట్? సో R P F constable two thousand eighteen constable గురించి తీసుకుందామండి, right. So group A, B, C, D, E, F అనే ఒక నాలుగు గ్రూపులు చేశారు. సో సో కాల్డ్ ఏదైతే మనకు రైల్వే జోన్స్ ఉన్నాయో అన్ని రైల్వే జోన్స్ను, రైట్, ఒక్కొక్క జోన్లో ఒక్కొక్క గ్రూప్లో మూడు మూడు జోన్స్ లేదంటే నాలుగు నాలుగు జోన్స్ పెట్టి గ్రూపింగ్ చేసేసి ఒక ఒక మూడు గ్రూప్ మూడు జోన్స్కు ఒక గ్రూపు అన్నట్టుగా మనకు లాస్ట్ టైం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నార్మల్గా వేరే అదర్ ఆర్ఆర్బి ఎగ్జామ్స్లో ఇలాంటి గ్రూపింగ్ సిస్టమ్ లేదు, జోనల్ వైజ్ సిస్టమ్ ఉండేది అనమాట, రైట్. సో ఇక్కడ లాస్ట్ టైం ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అది నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ద్వారా చూపిస్తాను లాస్ట్ టైం ఎలా జరిగింది అనేసి. చూడండి, లా ఇది లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ అనమాట. ఏది లాస్ట్ అంటే లాస్ట్ నోటిఫికేషన్ రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. వేకెన్సీస్ ఏ విధంగా ఇచ్చాడు? Groups of zonal railways R P S F Y summary of vacancies for constable. Constable గురించి మాట్లాడుతున్నాం, రైట్. సో ఇక్కడ గ్రూప్ ఏలో right south south railway southern railways వస్తుంది, సౌత్ వెస్టర్న్ రైల్వేస్ వస్తుంది, సౌత్ సెంట్రల్ రైల్వేస్ వస్తుంది. అంటే మన జోన్ కామన్గా చెప్పుకోవాలంటే మన మన సౌతర్న్ జోన్ అనమాట, రైట్. సో మూడు జోన్స్ కలిపి ఒక గ్రూప్. అలా బిలో ఇంకా కొన్ని నాలుగు జోన్స్, సిలో ఒక నాలుగు జోన్స్, డిలో ఒక వచ్చేసి నాలుగు జోన్స్, రైట్, ఈలో ఒకే ఒక జోను, ఎఫ్లో వచ్చేసి ఆర్పిఎస్ఎఫ్ సపరేట్గా స్పెషల్ ఫోర్సెస్ ఉంటాయి కాబట్టి సో దానికి సపరేట్ గ్రూప్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా గ్రూప్స్ ఇచ్చి మీకు పోస్ట్ బైఫర్కేషన్ ఇచ్చారు. దానికి సంబంధించి కట్ ఆఫ్ లెవెల్స్ కూడా అదే విధంగా ఇచ్చారు. ఏ గ్రూప్ ఉందో ఆ గ్రూప్ కట్ ఆఫ్ లెవెల్సే ఇచ్చారు, అది మనం గమనించాలా, రైట్. సో బట్ ఈసారి మనకు ఇది రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన నోటిఫికేషన్ ఒక డీటెయిల్స్ అనమాట ఇది, రైట్. సో ఎక్కడ ఇలాంటి గ్రూపింగ్ సిస్టమ్ ఇవ్వలేదు, జస్ట్ మనకు కేటగిరీ వైజ్ పోస్టులు బైఫర్కేట్ చేశారు అంతే. కేటగిరీ వైజ్ లైక్ ఏంటంటే మనకు ఢిల్లీ పోలీస్ ఎగ్జామ్లో జరుగుతాయి కదండి, ఢిల్లీ పోలీస్ ఎగ్జామ్లో కూడా మనకు ఇదే కేటగిరీ వైజే జరుగుతుంది. ఎక్కడ ఇక్కడ ఇలాంటి గ్రూపింగ్ సిస్టము లేదంటే స్టేట్ వైజ్ వేకెన్సీస్ ఇలాంటివన్నీ జరగవు అనమాట ఢిల్లీ పోలీసులు. జస్ట్ లైక్ ఢిల్లీ పోలీస్ మనకు జస్ట్ కేటగిరీ వైజ్ పోస్టుల బైఫర్కేషన్ అనేది ఇచ్చారు, కానీ జోనల్ వైజ్ పోస్ట్ బైఫర్కేషన్ ఇవ్వలేదు. అంటే నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు అంటే నైంటీ నైన్ పర్సెంట్ మనకు మెన్షన్ చేయకపోవచ్చు. ఈవెన్ అప్లికేషన్స్లో కూడా అప్లికేషన్లో కూడా చాలామంది అప్లై చేసుకుంటున్నారు. అప్లికేషన్లో కూడా జోన్ యొక్క ఎగ్జామినేషన్స్ జోన్స్ అడిగారు, కానీ అక్కడ జోనల్ వైజ్ వేకెన్సీస్ నువ్వు ఏ జోన్కు కావాలి, రైట్, సో నీకు ఏ ఏ జోన్ యొక్క వేకెన్సీ నువ్వు కావాలనుకుంటున్నావు, ఇలాంటివన్నీ ఎక్కడ ఇవ్వాలా ఎక్కడ ఇవ్వాలా రైట్. అది మనం గమనించాల్సిన విషయం. దీని అర్థం ఏంటంటే సెంట్రల్ వైడ్ కట్ ఆఫ్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. రేపు రైల్వే వాళ్ళు ఇంకేదన్నా కొత్తగా అడెండమ్ అమెండ్మెంట్ తీసుకొని వచ్చి, లేదంటే ఇంకెక్కడి నుంచైనా ప్రెషర్ ఎక్కువైపోయి అడెండ్ అమెండ్మెంట్ తీసుకొని వచ్చి ఇలాంటివి ఏమైనా జరిగితే చెప్పలేం, కానీ కామన్గా వచ్చేసి మనకు గ్రూపింగ్ సిస్టమ్ అనేది లేదు అని మనం గమనించాల్సిన విషయం. అంటే చూడండి, మరి గ్రూపింగ్ సిస్టమ్ లేదు అంటే మన కట్ ఆఫ్ లెవెల్స్ ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి? కట్ ఆఫ్ లెవెల్స్ ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇస్తే పర్లేదు గ్రూపింగ్ సిస్టమ్ నెక్స్ట్ ఏమన్నా అమెండ్మెంట్స్లో ఇస్తే పర్లేదు, బట్ ఇప్పటివరకైతే ఇవ్వలేదు అంటే మనము ఇవ్వలేదు అనే విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి, ఫీల్ అవ్వాలి, రైట్? సో చూడండి కట్ ఆఫ్ లెవెల్స్ ఒకవేళ సెంట్రల్ వైడ్ కట్ ఆఫ్ ఇస్తే మనకు ఎలా ఉంటుంది, మనకు కట్ ఆఫ్ అనేది చెప్తాను, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మన గ్రూప్ ఏ అంటే మనము మనము రాసుకునే ఎగ్జామ్స్ అనమాట, కామన్గా లాస్ట్ ఇయర్ లాస్ట్ ఎగ్జామ్. ఇది గ్రూప్ డి. గ్రూప్ డి అంటే మనకు కామన్గా యూపీ, బీహారు ఇలాంటి కొన్ని ఏరియాలు రావడం జరుగుతుంది, రైట్? యూపీ, బీహార్ కొన్ని ఆ జోన్స్ అనమాట, రైట్? ఈ ఈ స్టేట్స్ అన్ని ఆ జోన్స్ కిందకి రావడం జరుగుతుంది. అంటే చూడండి, ఫీమేల్ విషయానికి తీసుకుంటే యాభై ఐదు మనకు వస్తే ఓబీసీకి వాళ్ళకు డెబ్బై ఒకటి వచ్చింది, డెబ్బై ఒకటి వచ్చాయి అంటే పదహారు మార్కులు ఎక్కువ, రైట్? సో ఇప్పుడు ఇప్పుడు ఆ డిఫరెన్స్ లేదు. ఇప్పుడు మనము వాళ్ళు మన మన కేటగిరీలోకి రారు, అంటే మన కట్ ఆఫ్ జోన్లోకి రారు, మనం వాళ్ళ కట్ ఆఫ్ జోన్లోకి వెళ్ళాలి, గుర్తుంచుకోవాల్సిన విషయం, రైట్? ఎస్సీకి తీసుకుంటే యాభై, వాళ్ళకి యాభై ఎనిమిది, ఎనిమిది మార్కులు ఎక్కువ. ఎస్టీకి తీసుకుంటే యాభై, వాళ్ళకి అరవై నాలుగు, పద్నాలుగు మార్కులు ఎక్కువ, రైట్? యూఆర్కి తీసుకుంటే మనకు యాభై ఏడు, ఫీమేల్స్ గురించి మాట్లాడుతున్నాం, వాళ్ళకు డెబ్బై నాలుగు, డెబ్బై నాలుగు అంటే పదిహేడు మార్కులు ఎక్కువ సరాసరి, రైట్? ఓసీ మెయిల్కి తీసుకుంటే మే ఇవి సరే ఇప్పుడు మనకు కట్ ఆఫ్ ఎగ్జామ్కేనా లేకపోతే ఫిజికల్కా లేకుంటే తర్వాతనా అనేది అంటే మనము అంత క్లారిటీ నాకు లేదు, బట్ ఇవి ఫైనల్, నా నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఇవి ఫైనల్ అనమాట, రైట్? సో ఇక్కడ మేల్కి తీసుకుంటే చూడండి, ఓబీసీకి ఆ రోజుల్లో మనకు ఉండకపోవచ్చు, వేకెన్సీ ఉండకపోవచ్చు మన గ్రూప్కు, బట్ మనకు నార్దర్న్ జోన్ తీసుకుంటే గ్రూప్ డిలో నూట ఇరవైకి నూట ఇరవై, అంటే వాళ్ళు ఎంత తోపులో ఏం చేసి చదివినారో ఏం చదివినారో ఏం అర్థం కాలేదు, నూట ఇరవైకి నూట ఇరవై వచ్చినాయి అనమాట, రైట్? సో మరి ఎస్సీకి తీసుకుంటే ఎనభై ఆరు, వాళ్ళకు డెబ్బై ఏడు, మనకు డెబ్బై ఏడు. ఎస్టీకి తీసుకుంటే మనకు డెబ్బై ఎనిమిది అయితే వాళ్ళకి ఎనభై రెండు. ఇది కాస్త ఇవి కొంచెం సిమిలారిటీస్ మనం కంపేర్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ మనకు you're again యూఆర్కి తీసుకుంటే మనకు ఎనభై మూడే, ఎనభై మూడు ఎనభై నాలుగే, కానీ వాళ్ళకు నూట పదిహేడు, అంటే నూట ఇరవైకి నూట పదిహేడు, నూట పదహారు మార్కులు వచ్చినట్టుకు వాడికి జాబ్ రాలా. ఇక్కడ మనకు ఎనభై నాలుగు మార్కులు వచ్చినట్టుకి జాబ్ వచ్చింది. ఈ డిఫరెన్స్ కూడా మనం గుర్తించాలన్నమాట. నూట పదహారు మార్కులు వాడికి అక్కడ వస్తే వాడికి జాబ్ రాలా, ఇక్కడ ఎనభై నాలుగు మార్కులు వస్తే జాబ్ వచ్చింది. దాదాపు ముప్పై ముప్పై ఐదు మార్కులు మన వాళ్ళకి తక్కువ అయినా కూడా జాబ్ వచ్చింది, వాళ్ళకు రాలా. ఈ డిఫరెన్స్ ఫీల్ అయ్యి మేబీ ఈక్వాలిటీ పరంగా వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారో, లేకపోతే ఇంకా ఈ అసలు ఈ సిస్టమే వద్దు, సెంట్రల్ వైజ్ కట్ ఆఫ్ హండ్రెడ్ percent పెట్టాలని ప్లానింగ్ ఉందో ఇంకేమో కానీ మనకు తెలియదు. కానీ గ్రూపింగ్ అనేది లేదు. దీని అర్థం ఏంటంటే వీళ్ళు మనదే మన మన కట్ ఆఫ్ లెవెల్కి రారు, మనము వీళ్ళ కట్ ఆఫ్ లెవెల్కి వెళ్ళాలి, అది హండ్రెడ్ పర్సెంట్ తథ్యం. వీళ్ళ కట్ ఆఫ్ లెవెల్కి వెళ్ళి వాళ్ళకి ఎందుకు సార్ ఈ విధంగా కట్ ఆఫ్ హై లెవెల్ వెళ్ళాలంటే there is a logic, నేను చెప్తాను చూడండి. ఆల్రెడీ నేను ఒక టెన్ ఇయర్స్ ఆ ఏరియాలో ఉండొచ్చాను కాబట్టి వాళ్ళు exams intermediate tenth class intermediate అయిన తర్వాత వాళ్ళ మైండ్లో వాళ్ళ ఫోకస్లో కనపరిచేది రెండే విషయాలు. ఒకటి డిఫెన్స్ ఎగ్జామ్స్, రెండు రైల్వే ఎగ్జామ్స్. ఇంకా వేరే ఎగ్జామ్స్ ఏవి ఎక్కువ ఫోకస్ చేయరండి, వేరే ఎక్కువగా ఏవి ఫోకస్ చేయరు, రైట్? వాళ్ళకి వేరే ఆప్షన్ కూడా లేదు, ఎదరు పోతే డిఫెన్స్ పోవాలా లేదంటే రైల్వేస్కి పోవాలా. అత్యధికంగా వేకెన్సీస్ వచ్చే ఆర్గనైజేషన్స్ కాబట్టి అవి వాళ్ళు starting day one onwards intermediate అయిపోతానే, లేదంటే ఇంటర్మీడియట్ నుంచి డే వన్ ఆన్వర్డ్స్ ఇవి ప్రిపేర్ అవుతానే ఉంటారు, ప్రిపేర్ అవుతానే ఉంటారు. దానికి తగ్గట్టుగా అకాడమీస్ కూడా చాలా ఎక్స్పర్టైజ్ కలిగి ఉంటాయి అన్నమాట. వాళ్ళకు చాలా చాలా ఎక్స్పర్టైజ్ కలిగి ఉంటాయి. ఎందుకంటే ఆ డిమాండ్ ఎక్కువ ఉంది, ఫైనెస్ట్గా క్వాలిటీ రావాలి అన్నప్పుడు ఖచ్చితంగా అకాడమీస్ కూడా వాళ్ళకు వాళ్ళు మనకు ప్రతి టైం అప్డేట్ అవుతూ మంచి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది, కాంటెంట్ ఇవ్వడం జరుగుతుంది. పిల్లలు కూడా అదే కసితో చదువుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ ఎగ్జామ్ పోతే పోతే ఏముంది, ఏదో ఒకటి సాఫ్ట్వేర్ జాబ్ చదువుకున్నా, ఇప్పుడు ఇవాళ రోజుల్లో డిగ్రీ చదివిన వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది, ఆ ఫీలింగ్ ఉంటుంది, రైట్? సో ఎవరైతే కసిగా చదువుతారో ఇక్కడ కూడా ఖచ్చితంగా జాబ్ కొడతారు, కొట్టరని కాదు. బట్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇంకా వేరే ఏ దారి లేదు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఆ దారే కాబట్టి వాళ్ళు అలా చదువుతారమ్మా, ఆ విధంగా చదువుతారు. మనము నిజంగా ఈసారిగిన జాబ్ రావాలంటే ఇంటెన్సివ్ స్టడీ ప్లాన్ లేకుంటే మాత్రం జాబ్ రావడం చాలా కష్టమవుతుంది. వార్నింగ్ చేయట్లేదు, భయపెట్టట్లేదు, జస్ట్ వాస్తవాలకు దగ్గరగా ఉండండి అని నేను చెప్తున్నాను అనమాట, రైట్? సరే, మనకు ఇంటెన్సివ్ ప్లాన్, ఇంటెన్సివ్ ప్లాన్లో మీకు అతి ముఖ్యంగా ఫస్ట్ థింగ్ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే టైం. టైం గిన మీరు కరెక్ట్గా రోజుకు పన్నెండు గంటల నుంచి పదమూడు గంటలు కేటాయించుకోకపోతే మీకు జాబ్ కష్టము అని నేను చెప్తా. మరీ క్లవర్లు, మరీ టూల్ ఇంటెలిజెన్స్ అయితే వాళ్ళ గురించి నేను చెప్పలేను, కానీ యావరేజ్ స్టూడెంట్ పన్నెండు నుంచి పదమూడు గంటలు చదువుకోవాలి. వదిలిపెట్టేసేయండి చిన్న చిన్న పనులు, పల్లెల్లో ఉండి చదువుకోవడము, రైట్? ఏదో ఊరికే ఏదో ఒక చిన్న బుక్ తీసుకొని సింపుల్గా చదువుకోవడం, వీళ్ళందరికీ జాబులు రావండి, నిజంగా చెప్తున్నా. ఇంటెన్సివ్ ప్లాన్ ఉండాలి, ఇంటెన్సివ్ ప్రిపరేషన్ ఉండాలి, ఆ స్టడీ ప్లాన్ ఆ విధంగా వేసుకోవాలి. మంచి మెటీరియల్ కావచ్చు, మంచి ఆన్లైన్ కోచింగ్ కావచ్చు, మంచి ఆఫ్లైన్ కోచింగ్ కావచ్చు, సెలెక్ట్ చేసుకోండి. One or two days time బట్టి సెలెక్ట్ చేసుకోవడంలో టైం బట్టి one or two days, but ఒక్కసారి సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని వదిలిపెట్టకూడదు. నువ్వు సెలెక్ట్ చేసుకుంటావు, అది నీకు గైడెన్స్ ఇస్తుంది, రైట్? ఆన్లైన్ కోచింగ్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, రైట్? గైడెన్స్ ఇస్తుంది, ఆ గైడెన్స్ ప్రకారమే వెళ్ళు, టైం కేటాయించుకో, జాబ్ కొట్టుకో, రైట్? ఆ లెవెల్ ఆఫ్ కట్ ఆఫ్ అనేది నువ్వు రీచ్ కా, రైట్? అంటే వాళ్ళు రీచ్ అయ్యింది మనం రీచ్ కాలేమని కాదు, ఓన్లీ థింగ్ ఏంటంటే మనం ఆ లెవెల్ ఆఫ్ డెడికేషన్ అనేది మనం కేటాయించలేము కాబట్టి మనం రీచ్ కాలేదు. బట్ ఇప్పుడు తెలుస్తుంది ప్రాక్టికల్గా, ప్రాక్టికల్గా తెలుస్తుంది కట్ ఆఫ్ హై వెళ్తేనే మనకు జాబ్ వస్తుంది కాబట్టి మనం ఆ లెవెల్కు ప్రిపరేషన్ అవ్వడం అనేది మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం అనమాట, రైట్? సైనిక తరపు నుంచి కూడా చూడండి, ఇంటెన్సివ్ ఇక్కడ ఇంటెన్సివ్గా ఉండాలి కాబట్టి ఇక మా యొక్క ఏదైతే కోర్స్ ఉందో దాన్ని ఇంకా ఇంటెన్సివ్గా చేయాలని ప్లానింగ్ చేస్తున్నామండి. మోర్ క్లాసెస్ లైవ్ రావడం జరుగుతుంది ఇంకా రానున్న రోజుల్లో. ఇంకా మోర్ క్లాసెస్ కాస్త డెప్త్ వెళ్ళేదానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అయితే ఎస్ఐ లెవెల్లో, రైట్? ఎస్ఐ అయితే ఇంకా కొంచెం కొత్త కొత్త క్వశ్చన్స్, కొత్త మోడల్స్ తీసుకొని రావడం జరుగుతుంది, రీసెంట్గా వచ్చే క్వశ్చన్స్ని బేస్ చేసుకొని లైవ్ క్లాసులు కూడా ప్లాన్ చేస్తాం. ఇంటెన్సివ్గా మీకు ప్రాక్టీస్ పీడిఎఫ్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ పీడిఎఫ్స్ కూడా మేము త్వరలోనే ప్లాన్ చేస్తాం. ఈ ఇంటెన్సివ్ ప్లాన్ ప్రకారంగానే మనకు ఇంటెన్సివ్గానే మీకు కోర్స్ అందివ్వడం అయితే జరుగుతుంది. ఈ లెక్క ప్రకారం కోర్స్ ప్రైజెస్ కూడా పెరుగుతాయండి హండ్రెడ్ పర్సెంట్, రైట్. ఎవరికైతే ఇమీడియట్గా ఇంకా తీసుకోవాలనుకున్నారో తీసుకోవడం మర్చిపోవద్దు. ఇమీడియట్గా తీసుకొని మీరు సైనిక యాప్లో కోర్సు రిజిస్టర్ చేసుకోండి. సైనిక యాప్లో కోర్సు రిజిస్టర్ చేసుకోండి. ప్రాపర్ గైడెన్స్ రావడం మీకు జరుగుతుందండి. ప్రాపర్ గైడెన్స్ రావడం జరుగుతుంది. ఈ విధంగా ఇంటెన్సివ్గా ఎలా చదువుకోవాలనేది, స్మార్ట్గా ఎలా చదువుకోవాలా, సెలక్షన్ ఆఫ్ మెటీరియల్ ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ మీకు గైడ్ చేయడం జరుగుతుంది day to day basis. Over to that మీకు మంచి మోటివేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. రైట్. వన్స్ ప్రైజెస్ పెరిగిన తర్వాత మళ్ళీ తీసుకోవడం, అబ్బా పెరిగింది అని కాకుండా రైట్ now ఇమీడియట్గా మీరు తీసుకొని మీ ఇంటెన్సివ్ ప్రిపరేషన్ ప్లాన్లో సైనికాన్ని కూడా ఒక భాగంగా చేసుకోండి. Thirteen to fourteen hours, twelve to thirteen hours minimum minimum ఈ టైం కనుక కేటాయించలేదంటే జాబ్ మీది కాదు, రైట్. గుర్తుంచుకోవాలా. ఏం సార్ అలా అంటున్నారు అంటే ఖచ్చితంగా అలానే అంటామండి. ఎందుకంటే ఆ level of cut off clear చేయాలి, central wide cut off clear చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా చేయాల్సిందే. ఆర్టీఐ ద్వారా కూడా ఒకసారి అడిగి చూద్దాం, రిక్వెస్ట్ చేసి చూద్దాం, అసలు ఎగ్జాక్ట్లీ మీరు సెంట్రల్ కట్ ఆఫ్ పెడతారా అంటే ఏమన్నా గ్రూపింగ్ సిస్టమ్ తర్వాత ఇస్తారనేసి ఆర్టీఐ ద్వారా కూడా ఒక అడిగే ప్రయత్నం అయితే చేస్తామండి సైనిక తరపు నుంచి, రైట్. సో ప్రతి ఒక్కరూ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు మన ఛానల్ సపోర్ట్ కూడా చేయడం మర్చిపోవద్దు, రైట్. ఇంటెన్సివ్ ప్లానింగ్లో భాగంగా ఏవైతే మీకు ఆ స్పె స్పెషల్ క్లాసెస్ కావచ్చు, బేసిక్ నుంచి హై లెవెల్, హై లెవెల్ నుంచి ఇంకా ఇంటెన్సివ్ లెవెల్ కూడా వెళ్తామండి, ఇంటెన్సివ్ లెవెల్ కూడా వెళ్తాం, రైట్. సో ఈ గైడెన్స్ కావచ్చు, ప్రతిదీ మాక్ టెస్ట్లు కావచ్చు, ఇవన్నీ ఇంకా ఇంటెన్సివ్గానే ఉంటాయి, రైట్. సో కొంచెం డెప్త్ వెళ్ళడము, కొంచెం ఎక్స్ట్రాగా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. Okay friends, thank you, thank you very much. Jai Hind.